పిలుచుకుని ప్రోగ్రామ్ మనం district youth officer Sunkara principal Giribabu గారిని కూడా, సర్వీస్ శాఖ CEO Prabhakar గారు కూడా. భారత్ మాతా की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
दुश्मनों के लिए खुद ये अंग्रेज कह के गए, जय सरदार जय जय सरदार।
भारत माता की, भारत माता।
भारत माता की, मातरम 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 की, भारत माता की, मातरम मातरम, भारत माता की।
ఎవ్రీ ఇయర్ ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు బర్త్ యానివర్సరీ నిమిత్తం మనము ఈ ఏక్తా దివస్ అని సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. సో ఆ భాగంగా మనకి నెక్స్ట్ వన్ మంత్ అంటే 31st నుంచి ఈ రోజు వరకు అంటే 25th వరకు మనము డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ని చేస్తున్నాము. దాని భాగంగా ఇప్పుడు యూనిటీ మార్చ్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏఎస్పి గారు కూడా చెప్పారు డీటెయిల్గా వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమేమి ఉంది అన్నది. జనరల్గా మనము ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఆర్ మనకి ఫ్రీడమ్ ఆర్ ఇండిపెండెన్స్ వచ్చిన టైంలో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, ఎవరెవరు దాంట్లో మేజర్ కాంట్రిబ్యూషన్ ఇచ్చారు అన్నది చూస్తే ప్రీ ఇండిపెండెన్స్ లో ఉన్న వాళ్ళని ఎక్కువ సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు is one of the personality, అంటే వాళ్ళు pre independence and post independence రెండు టైంలో కూడా ఎక్కువ పని చేశారు. ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మనకి ఆ ప్రిన్స్లీ స్టేట్స్, ప్రావిన్సెస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ భాగంగా ఉన్న ఈ ప్రదేశం అన్ని ఇంటిగ్రేట్ చేసి ఒక యూనిఫైడ్ ఇండియా చేయడానికి మేజర్ కారణం వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అందుకే వాళ్ళ బర్త్ యానివర్సరీ, బర్త్ డేని మనము యూనిటీ are Ekta Divas అని సెలబ్రేట్ చేస్తాము. సో మనం ఇప్పుడు ఇండియా అంటే ఫస్ట్ మనకి తెలిసినది యూనిటీ ఇన్ డైవర్సిటీ అన్నది. అది not only literal sense కాకుండా ఎవ్రీ సెన్స్ అది మనకి యూనిటీ are unified అన్నది ప్రాపర్ గా తెలిసినట్టు చూపించిన మేజర్ పర్సనాలిటీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ని మనము సెలబ్రేట్ చేయాలి, అందరికీ తెలియపరచాలి. అంటే ఇప్పుడు మన జనరేషన్ కి వాళ్ళు తెలుసు, బట్ నెక్స్ట్ కమింగ్ జనరేషన్ వాళ్ళకి వాళ్ళ కాంట్రిబ్యూషన్ గురించి తెలియపరచాలి. అండ్ అందరికీ వాళ్ళ కాంట్రిబ్యూషన్ తెలియాలి అన్న దానికి ఇది మనము వన్ మంత్ వారిగా ఇది చేస్తున్నాము. సో మీరందరూ బ్యాచ్మేట్స్ అవ్వచ్చు ఆర్ మీ ఊర్లో ఉన్న అందరికీ దీని సర్దార్ గారి గురించి అందరికీ తెలియపరచాలి. దీంతో పాటు మనము మనకు ఆల్రెడీ ఈ డ్రగ్స్ వద్దు బ్రో అని డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. నషాముక్త భారత్ అని, అంటే ఈ డ్రగ్స్ అవ్వచ్చు, ఆల్కహాల్ అవ్వచ్చు, ఇదన్నీ మనం కంప్లీట్ గా ఎరాడికేట్ చేయాలి అని Social Justice and Empowerment Department నుంచి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ తీసుకుంటున్నారు. సో సిన్స్ మనకి మేజర్ అఫెక్టెడ్ సెక్షన్ చూసుకుంటే యూత్ ఉంటారు కాబట్టి యూత్ ద్వారానే ఇదన్నీ మనం చేస్తే ఏమేమి నెగటివ్ ఇంపాక్ట్ ఉంటుంది అన్నది అవేర్నెస్ కల్పించడానికి మనం ఇది చేస్తున్నాము. సో అందరూ ఈ నషాముక్త భారత్ ఎందుకు చేస్తున్నాము, దాన్ని మెయిన్ ఇంటెన్షన్ ఏమి అని తెలుసుకొని అందరికీ మీరు కూడా అవగాహన ఇవ్వాలి అని కోరుకుంటాను. ఇది కాకుండా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకి ఇప్పుడు ఆల్ ఇండియా సర్వీస్ అని ఏముందో, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అన్నది ఏముందో, ఆ స్టీల్ ఫ్రేమ్ అని అంటాము. సో అది కూడా is the one of the అంటే మెయిన్ పర్సన్, అది సివిల్ సర్వీస్ సిస్టమ్ ఇండియాకి రావడానికి పోరాడారు. So he is the main person behind that. So చాలా కాంట్రిబ్యూషన్ ఇచ్చారు. సో దానికోసం సెలబ్రేట్ చేసుకోవాలి. Not only Ekta Divas మాత్రమే కాకుండా every day we should remember such personalities అని చెప్తూ, మీరందరూ ఇక్కడ వచ్చి ఏక్తా మార్చ్ are Ekta ర్యాలీలో పార్టిసిపేట్ చేసినందుకు thank you చెప్తూ, ఈ విషయం అన్ని మీరు సహపాఠీస్ అండ్ మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకొని we should celebrate such personality అని చెప్తూ సెలవు తీసుకుంటాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. Okay, thank you. ఈరోజు నాషా ముక్తి భారత్ ఆధ్వర్యంలో అలాగే స్టేట్ లీగల్ ఆధ్వర్యంలో యూనిటీ మార్చ్ని మనం జరుపుకుంటున్నాం. సాధారణంగా వల్లభాయ్ పటేల్ గారికి రెండు బిరుదులు ఉన్నాయి. ఒకటి సర్దార్. సర్దార్ అనే బిరుదు ఎందుకు వచ్చింది అంటే స్వాతంత్రోద్యమంలో మహాత్మా గాంధీతో పాటుగా అనేక ఉద్యమాల్లో, అలాగే రైతు ఉద్యమం, బార్డోలి లాంటి ఉద్యమాల్ని ఆయన నిర్వహించడం వలన ఆయనకి మహాత్మా గాంధీ గారు సర్దార్ లీడర్ అనే ఒక బిరుదుని తోటి పిలవటం జరిగింది.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గుజరాత్ లో జన్మించారు 1875 అక్టోబర్ 31వ తారీఖు. ఆ తర్వాత స్వాతంత్రానంతరం 3 సంవత్సరాల పాటు ఆయన Deputy Prime Minister of India, అలాగే హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కింద first Home Minister of India మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. స్వాతంత్రం వచ్చేటప్పటికి మన భారతదేశంలో 562 మంది సంస్థానాలు ఉండేవి. అంటే ఎవరికి వాళ్లే పరిపాలన చేసుకుంటా ఉండేవారు, వాళ్ళే లీడర్, వాళ్ళే ట్యాక్సీలు కట్టించుకుంటా ఉండేవారు. దాంట్లో సంస్థానాల్లో నవాబు సంస్థానాలు, అలాగే ముస్లింలు రాజులు, చిన్న చిన్న రాజులందరూ కూడా 562 మంది ఉంటే వాళ్ళందరినీ కూడా కొంతమంది అయితే మేము పాకిస్తాన్ తోటి కలుస్తామన్నారు. మన హైదరాబాద్ సంస్థానం లాంటిది అయితే పాకిస్తాన్ తోటి కలుస్తామని చెప్పారు. వాళ్ళందరితోటి సామదాన దండోపాయాలు, సాము అంటే నెగోషియేషన్ చేశారు, వాళ్ళతోటి మాట్లాడారు, మీరు మన భారతదేశంలో కలవమని. కొంతమంది విన్నారు, మధ్యవర్తిత్వం నడిపారు, మధ్యవర్తిత్వంలో కొంతమంది కలిశారు. అయినా కూడా కొంతమంది మేము పాకిస్తాన్ తోటనే కలుస్తామన్నప్పుడు ఆపరేషన్ పోలో అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఒక పెద్ద ఆపరేషన్ నిర్వహించి అనేక సంస్థానాలని మన భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. దానికి ఆయనకి ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ఉక్కు మనిషి అనే ఒక బిరుదుని రావడం జరిగింది. ఈ ఉక్కు మనిషి ఐరన్ ఆఫ్ ఇండియా సర్దార్ వల్లభాయ్ పటేల్ వలన మన భారతదేశం చాలా సమైక్యంగా ఉంది. ఆయనకి గౌరవార్థం ఈ రోజు 150వ సంవత్సరంలో ఆయన జయంతిని మనం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన సేవలు, ఆయన చేసినటువంటి 1950లోనే డిసెంబర్ 15వ తారీఖున ఆయన మరణించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి సేవలకి గుర్తుగా 182 అడుగుల ఎత్తులో మనకి ఆయన విగ్రహాన్ని మన యూనిటీ ఆఫ్ స్టాచ్యూల కింద, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అనే దాని మీద మనకి గుజరాత్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఎత్తైన, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో మీ అందరికీ కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుస్తూ, అలాగే వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడ పత్రికా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నందుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి ఉక్కు మనిషి యొక్క గొప్పతనాన్ని మీ అందరికీ తెలియజేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మనందరం ఒక యూనిటీగా ఉండాలి, భారతీయులందరూ ఒక్కటే అనే ఒక గొప్ప నినాదాన్ని అందరిలోకి తీసుకెళ్ళాలి, ఒక నినాదాన్ని అందరికీ అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో యూనిటీ ఉండాలి, మన దేశాన్ని మనం గౌరవించుకోవాలి, మన దేశాన్ని ఇంకా ముందుకు నడిపించడంలో మన ప్రధానమంత్రి గారు కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ, మిగతా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా 47 నాటికి మన ఉద్యమాన్ని ఒక ముందుకు తీసుకెళ్ళాలి.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ జ్యువెలర్స్ లో Deepavali Dhanteras mega gold sale special కౌంటర్లో బంగారు ఆభరణాల విఏపై up to 60% offer, gold items pi reasonable offer, కాసుకు 1600 రూపాయలు తగ్గింపు, regular silver items making charges పై 100% ఆఫ్. జాబిలమ్మ వెండిపూల వానల వెన్నెలకే వన్నె తెచ్చే వెలుగులతో 92.5 ప్రీమియం సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ పై ఫ్లాట్ 20% ఆఫ్. ఈ ఆఫర్ అక్టోబర్ 17, 18, 19 తేదీలలో కేవలం 3 రోజులు మాత్రమే. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం. ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో బెడ్షీట్స్ వండర్ ఎక్స్పో 2025 తయారీ ధరలకే అమ్మకాలు అక్టోబర్ 6వ తేదీ నుండి ప్రారంభం. దేశం నలుమూలల నుండి సేకరించబడిన bedsheets, blankets, quilts, mink blankets, రజాయి, divan sets, sofa sets covers, Jaipur prints, Pochampally prints మరియు వేలాది రకాల బెడ్షీట్స్, రెడీమేడ్ డోర్ కర్టెన్స్ ప్రత్యేకంగా మీకోసం. మీ చిన్నారుల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన Motu Patlu, Doraemon, Chhota Bheem, Ben 10 printed cartoon bedsheets పై మీ ఊహకందని తగ్గింపు ధరలు. 100 రూపాయలకే 4 డోర్ మ్యాట్స్, 100 రూపాయలకే 3 పిల్లో కవర్స్, 500 రూపాయలకే 3 బెడ్షీట్స్, 600 రూపాయలకే 3 6x6 bedsheets, 1299 రూపాయలకే 2 9x9 bedsheets, 250 రూపాయలకే 2 mink blankets. Bombay Mills box item bedsheets పై ఫ్లాట్ 20%, 30%, 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.